తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ ఆమ్ని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ నెలలో మనకి శ్రీరామనవమి వస్తుంది కాబట్టి ఆ రోజు ఎలాంటి నియమాలు పాటించాలి, అలానే పెళ్లి కాని ఆలస్యం అవుతున్న వాళ్ళకి ఆ రోజు ఎలా పరిహారం చేసుకుంటే మంచిది అసలు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అయితే శ్రీరామనవమి అనగానే పండగ వచ్చింది, అందరూ ఉదయాన్నే లేవాలి, చక్కగా రాముడి దర్శనం చేసుకోవాలి, కళ్యాణం ఎక్కడెక్కడ జరుగుతుందో అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి, వీలైతే కళ్యాణంలో కూర్చోవాలి. ఇవి అందరూ చెప్పేటటువంటి అంశాలే. కానీ నిజానికి శ్రీరామనవమి అంటే ఏంటి అని సనాతన ధర్మం ఏం చెప్పింది అనే అంశాలు నేను కొన్ని చెప్తాను. ఎందుకంటే పండగ వచ్చింది అంటే రొటీన్గా ఉండేటటువంటి అంశాలే ప్రతి ఒక్కరూ చెప్తారు. కానీ ధర్మం ఏం చెప్పింది శ్రీరామనవమి గురించి అంటే, కృతయుగము అనేటటువంటిది ఎలా ఉండేది అంటే ధర్మాచరణ, కేవలం ధర్మంతోనే నడిచేటటువంటి యుగం ఏదైనా ఉంది అంటే అది కృతయుగం మాత్రమే. ఎందుకు అంటే ఇప్పుడు మనం ఏ రకంగానైతే భూమి మీద తిరుగుతున్నామో అలాగే కృతయుగంలో దేవతలందరూ మనలాగే తిరిగేటటువంటి వాళ్ళు ఉండేటటువంటి వాళ్ళట. ఆ రోజుల్లో ఆ కృతయుగంలో పార్వతీ పరమేశ్వరులు కానివ్వండి, బ్రహ్మదేవుడు కానీ, విష్ణుమూర్తి కానీ, గణపతి కానివ్వండి, ఎవరైనా సరే భూమి మీద మనలాగే సహజంగా తిరిగేటటువంటి వాళ్ళట. అదంతా కూడా కృతయుగం. ఆ కృతయుగంలో ఏంటి, ధర్మం అనేటటువంటిదే ఆ యుగానికి ప్రమాణము అని చెప్పడం జరిగింది. అలాగే కృతయుగంలో దేవతలందరూ ధర్మాచరణ చేస్తుండేటటువంటి వారుగా గుర్తించబడ్డారు. ఆ కృతయుగంలో కేవలం ధర్మము మాత్రమే ఆచరించి ధర్మాన్ని మాత్రమే ప్రామాణికంగా తీసుకునేటటువంటి యుగం ఏదైనా ఉందంటే అది కృతయుగం. ద్వాపర యుగం వచ్చింది. కృతయుగంలో ధర్మాన్ని ఆచరించేటటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఈ యొక్క త్రేతాయుగంలో శ్రీరాముడు తీసుకున్నాడు. శ్రీరాముడు ధర్మ పరిపాలకుడు, అలాగే ధర్మరక్షణ చేసేటటువంటి వాడు, ధర్మాన్ని ఏ రకంగా ఆచరణ చేయాలి అని తెలియజేసేటటువంటి వాడు శ్రీరాముడు అయ్యాడు. కాబట్టి శ్రీరామనవమి ఇప్పటికీ కూడా మనం కళ్యాణం చేసుకుంటూ ఉన్నాము. శ్రీరాముడు కారణ జన్ముడు కాబట్టి మనలాగే ఎన్నో కష్టాలు అనుభవించి మానవాళికి ఎన్నో రకాలైనటువంటి నీతి వాక్యాలు, ధర్మాన్ని మనకు బోధించినటువంటి వాడు, ధర్మాచరణ చేస్తే ఎలాంటి సద్గతులు కలుగుతాయి అని తెలియజేసేటటువంటి యుగం ఏదైనా ఉంది అంటే అది త్రేతాయుగము. ఆ త్రేతాయుగంలో కూడా ధర్మము అధర్మము రెండూ కూడా ఒకరినొకరు పోటీ పడ్డారు. త్రేతాయుగంలో అధర్మం పురుడు పోసుకున్నటువంటి యుగం కూడా త్రేతాయుగమే చెప్తూ ఉంటారు.
ద్వాపర యుగము. ద్వాపర యుగము దేనికి కారణము అని అంటే గనక ఎత్తుకి పై ఎత్తు ఎలా వేయాలి, ఎవరితో ఎలా వాడుకోవాలి, ఎవరితో ఏ పని అవుతుంది, అలాగే మనకు రాజ్యం కోసం ఎలాంటి వారిని ఎలా హింసించాలి, ఒక రాజ్యము కోసం మనం ఎంతటి వారినైనా ఏ రకంగా చూడాలి అని తెలియజేసేటటువంటి యుగమే ద్వాపర యుగం. అంటే ఒక్కొక్క యుగము ఒక్కొక్క ధర్మాచరణతో కూడుకున్నటువంటి యుగంగా మనకు పెద్దవాళ్ళు పురాణాలు ఎన్నో రకాలుగా తెలియజేశాయి. ఇక్కడ ఏ యుగమైనా సరే తీసుకోండి, త్రేతాయుగంలో ధర్మమే గెలిచింది, శ్రీరాముడే గెలిచాడు. ద్వాపర యుగం తీసుకున్నా కానీ ధర్మమే గెలిచింది, శ్రీకృష్ణుడు ఎక్కడైతే ఉన్నాడో ఆ ధర్మము కలియుగ పాండవులైనటువంటి వాళ్ళు ఆ పాండవులే గెలిచారు. అంటే ఇక్కడ ఏ యుగంలో తీసుకున్నా ఏ ధర్మంలో తీసుకున్నా ఎప్పటికైనా ధర్మమే గెలిచిందనే దాఖలాలు ఉన్నాయి, కానీ అధర్మం గెలిచింది అని చెప్పి ఏ దాఖలాలు కూడా లేవు, ఎలాంటి విషయాలు కూడా చెప్పలేదు. Because ఈ కలియుగంలో కూడా ధర్మము అధర్మము రెండూ ఉన్నాయి. శ్రీరామనవమి వచ్చింది, ప్రతి ఒక్కరు చేసేటటువంటిది ఏంటి? కళ్యాణం చేయడము, అన్నదానం చేయడము, స్నానాలు ఆచరించడము, భగవంతుని సేవ చేసుకోవడము, గుళ్ళు గోపురాలకు వెళ్ళాలి, పల్లకీ సేవలు చేయాలి, ఇలాంటి అంశాలే ప్రతి ఒక్కరూ చెప్తారు తప్ప శ్రీరామనవమి వచ్చింది, రాముడు ఎలాంటి వాడు, రాముడు ఎలాంటి ధర్మాచరణ చేశాడు, మరి రాముడి గురించి ఒక రెండు వాక్యాలు చెప్పి మీరందరూ ఇలా ఉండండి అని చెప్తే ఎవ్వరూ కూడా వినే పొజిషన్లో లేరు. ఎందుకంటే మంచి ఎవరి చెవినా ఎక్కదు, మంచి ఎంత చెప్పినా అక్కడ ఉన్నంత వరకే కానీ బయటకు వెళ్తే మళ్ళీ అదే పాపకర్మ. అందుకే శ్రీరామనవమి రోజున ఆచరించవలసినటువంటివి ధర్మాన్ని ఆచరించమని చెప్పినటువంటి ఘట్టమే శ్రీరామనవమి తప్ప నువ్వు కళ్యాణం చేయు, నువ్వు చేయకపోతే ఇబ్బందులు పడతావు, లేదా నువ్వు అన్నదానం చెయ్యు, లేకుంటే ఇబ్బందులు ఇవి కాదు. శ్రీరాముడి యొక్క తత్వాన్ని తెలియజేసేటటువంటిదే శ్రీరామనవమి.
శ్రీరామనవమి.
శ్రీరాముడు కూడా మనలాగే మనిషి జన్మనెత్తి ఎన్నో రకాలైన కష్టాలు పడ్డాడు, ఎన్నో రకాలైన బాధలు పడ్డాడు, ఎన్నో రకాలైన ఇబ్బందులు పడ్డాడు. అలాగే మనుషులు కూడా అదే రకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అప్పుడు శ్రీరాముడికి వాళ్ళకు తేడా ఏంటి? శ్రీరాముడు ధర్మ పరిపాలన చేశాడు కాబట్టి అతడు దేవుడయ్యాడు. మనం ఇక్కడ కలియుగంలో ధర్మం లేదు, ఏమి మంచి లేదు, ఏమీ లేదు. మనకు ఏదైనా మన సెల్ఫిష్నెస్ అంటే మన పని కోసము మనం ఎంతకైనా దిగజారాలి, అలాంటి తత్వాన్ని ఏర్పరచుకునేది కలియుగం. కనుక శ్రీరామనవమి రోజు స్నానము, పూజలు ఇవి కాదు చెప్పవలసినటువంటివి. శ్రీరాముడు ఎలాంటి వాడు, శ్రీరాముడి యొక్క తత్వం ఏమిటి అని తెలియజేసేటటువంటిదే శ్రీరామనవమి. అంటే ఒక అన్నదమ్ములు ఎలా ఉండాలి, ఒక భార్యాభర్తలు ఎలా ఉండాలి, అలాగే కష్టం వచ్చినప్పుడు, దుఃఖం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు అన్నదమ్ములు అలాగే భార్యాభర్తలు ఒక కుటుంబ సభ్యులు ఏ రకంగా ఉండాలి అనేటటువంటి అంశాలను తెలియజేసేటటువంటిదే శ్రీరామనవమి యొక్క గొప్పతనము. మనం కళ్యాణం చేస్తాము, అన్నీ చేస్తాము, కానీ ఎందుకోసం చేస్తామో ఎవరికీ తెలియదు. ఏదో శ్రీరామనవమి వచ్చింది కదా, ఆ రోజున కళ్యాణం చేస్తే అదృష్టము సంతోషము అన్నీ కలుగుతాయండి, పెళ్లి కానటువంటి వారికి పెళ్ళి అవుతుంది, అక్కడ ఉన్నటువంటి తలంబ్రాలు తెచ్చుకోవాలి, అక్కడ తీర్థాన్ని సేవించాలి, అక్కడ ఒకరోజు చక్కగా సేవ చేసుకోవాలి. ఇవి అన్నీ ఇన్ జనరల్గా ఒక జ్ఞానవంతుడికి తెలిసినటువంటి బేసిక్ పాయింట్స్ ఇవన్నీ కూడా. కానీ మనిషి తెలుసుకోవాల్సినటువంటి సంఘటనలు ఏమిటి, మనిషి తెలుసుకోవాల్సినటువంటి జ్ఞానం ఏంటి అంటే ఎందుకు శ్రీరామనవమి మనం ఆచరిస్తున్నాము అంటే దాంట్లో రెండు రకాల విధానాలు ఉన్నాయి. శ్రీరాముడు ధర్మ పరిపాలకుడు అని చెప్పేసి తెలియజేయడం జరిగింది, అవునా? రెండవది కలిసి ఉంటే కలదు సుఖము అని చెప్పేసి అన్నారు. అంటే అన్నదమ్ములతో కుటుంబ సభ్యులతో ఎలా ఉండాలి, అలాగే ఒక భార్యాభర్తలు ఏ రకంగా ఉండాలి, కష్టం వచ్చినప్పుడు భర్తతో ఎలా భార్య మెలగాలి అనేటటువంటి మూడు అంశాలను తెలియజేసినటువంటి ఏకైక యుగం ఏదైనా ఉందో త్రేతాయుగము, శ్రీరాముడి యొక్క జన్మ వృత్తాంతము. శ్రీరాముడు తాను అడవులకు వెళ్ళాల్సిన అవసరం లేదు, కానీ తండ్రి మాటకు కట్టుబడి వెళ్ళినటువంటి వాడు శ్రీరాముడు. అలా నేను వెళ్ళన్నానా, నాకు ఇన్ని రాజ్యాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, నాకు వెళ్ళవలసిన అవసరం ఏముంది, నేను ఇప్పుడు వెళ్ళను అని అంటే గనక దశరథుడు ఏం చేయలేనటువంటి వాడు. కానీ తండ్రి మాటను జవదాటకూడదు అనే ఒక్క ధర్మము చేత అడవులకు వెళ్ళినాడు, ఎన్నో కష్టాలు అనుభవించినాడు. కానీ ఇది కలియుగము, తండ్రినే కాదు అసలు ఎవరిని కూడా లెక్క చేయనటువంటి దౌర్భాగ్య స్థితిలో కలియుగం ఉంది. అందుకే అధర్మం పెరిగిపోయింది. కనుక ఈ శ్రీరామనవమి రోజున ఏదైనా తెలుసుకోవాలి, మనము మన జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవాలి అంటే పెద్దవాళ్లను గౌరవించమని చెప్పి ధర్మం చెప్పింది. రెండవది ఏంటి, భార్యాభర్తల యొక్క అన్యోన్యత ఏ రకంగా ఉండాలి అంటే సీతారాముల్ని తెలియజేస్తాం. ఎందుకు? ఏకపత్ని వ్రతుడు, అలాగే భర్త కష్టాలలో ఉన్నప్పుడు భార్య కూడా అదే కష్టం అనుభవించింది చూసారా, తోడు విడవకుండా అని తెలియజేసేటటువంటిదే శ్రీరామనవమి. అదే తెలియజేసింది త్రేతాయుగము. Because ఏంటి అంటే భర్త ఎన్నో రకాలుగా కష్టపడినా ఏది చేసినా తన కుటుంబం కోసమే అని ఏ స్త్రీ అయితే అర్థం చేసుకుంటుందో వాళ్ళకు జీవితంలో అభిప్రాయ భేదాలు రావు. ఇప్పుడు రాముడు అడవికి వెళ్ళాడు, అలాగే అడవికి వెళ్తున్నప్పుడు సీతాదేవి కూడా అడవికి వెళ్తుంది అంటే కష్టాలు అనుభవించడానికే వచ్చింది. కేవలము మగవాడి యొక్క జీవితము కష్టాలతో కూడుకున్నటువంటి జీవితము. కష్టం వచ్చినా నువ్వు తోడుగా ఉండాలి, సుఖం వచ్చినా నువ్వు తోడుగా ఉండాలి అనేటటువంటి ఒక సైకలాజికల్ ఫీలింగ్ అర్థం చేసుకోకపోతే అది ఎప్పటికైనా ఇబ్బంది. కనుక భార్యాభర్తల యొక్క అన్యోన్యతను తెలియజేసేటటువంటిది శ్రీరామనవమి.
శ్రీరామ.
కనుక శ్రీరామనవమిలో అంశాలు తెలియజేయాలి. శ్రీరాముడి గురించి చెప్పాలి అంటే ఈ ఎపిసోడ్ కాదు, ఇంకా 10 ఎపిసోడ్లైనా మనకు సరిపోదు. కనుక ఒక మాటలో చెప్పాలి అంటే శ్రీరామనవమి రోజున కళ్యాణం ఆచరించండి. మీరు అన్నారు వివాహం కానటువంటి వాళ్ళకి ఎలా అంటే, శ్రీరాముడి యొక్క తల మీద పడినటువంటి తలంబ్రాలు తీసుకొని ఒక ఎర్రటి వస్త్రంలో కట్టుకొని మీ ఇంట్లో పెట్టుకోండి. ఆ ఇంట్లో పెట్టుకున్నటువంటి తలంబ్రాలకు ఉన్నటువంటి శక్తి ఏంటంటే వివాహం కానటువంటి వాళ్ళకు వివాహం అవుతుంది, అలాగే ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగం వస్తుంది, అప్పుల బాధలు ఉన్నటువంటి వాళ్ళకు అప్పుల బాధలు తొలగిపోతాయి. ఇలా అన్ని సమస్యలకు ఆ తలంబ్రాలు అనేటటువంటి అక్షతలు అనేటివి క్షరము కానటువంటివి, నాశనము లేనటువంటివి అని అర్థము. ఆ అక్షతలు తీసుకొని మీ ఇంట్లో పెట్టుకోండి, తప్పకుండా వివాహం అవుతుంది, అన్నీ కూడా జరుగుతాయి.
అలానే ఆ తలంబ్రాలు కూడా పెళ్లిలో కలుపుతారు కదండి, ఉపయోగిస్తారు.
పెళ్లిలో కలుపు అంటే పెళ్లి కుదిరినప్పుడు అప్పుడు తీసుకున్నటువంటి తలంబ్రాలు మనం పెళ్లిలో వేసే తలంబ్రాలలో కలుపుకుంటే శుభయోగాన్ని కలిగిస్తాయని చెప్పేసి అర్థం. కనుక శ్రీరామనవమి అంటే మనం ఏదో ఎంజాయ్ చేయడానికో కళ్యాణం చేయడానికో కాదు, శ్రీరాముడి యొక్క వృత్తాంతం తెలుసుకొని ఆ రకమైన ఆయనంత ధర్మం పాటించకపోయినా ఈ మంచేది చెడేది అని తెలుసుకుంటే చాలు, నువ్వు ధర్మాచరణ పాటించినటువంటి విధానంగా, శ్రీరాముడి యొక్క అడుగుజాడలు నడిచినటువంటి విధానంగా నీ జన్మ చరితార్థమవుతుంది. కనుక ఈ రకమైనటువంటి అంశాన్ని తెలియజేసుకోండి. ఇక శ్రీరామనవమి గురించి అందరికీ తెలిసినటువంటి అంశాలే ఉన్నాయి, కొత్తగా నేను చెప్పేటటువంటి అంశాలు ఏమీ లేవు, అందరికీ తెలుసు. కళ్యాణం జరుగుతుంది, అన్నదానం జరుగుతుంది, చక్కగా ఆ రోజున చాలామంది సేవ చేసుకుంటూ ఉంటారు, హనుమాన్ మాల వేసుకుంటూ ఉంటారు, ఆ రోజున శ్రీరామనవమికి ర్యాలీ తీస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా భగవంతుని మీద ఉన్నటువంటి అపారమైనటువంటి ప్రేమ, భక్తి, మనకున్నటువంటి వాత్సల్యం, ఇవన్నీ కూడా ఆ భగవంతుడు మనం ఎన్నో రకాలుగా చూపించుకున్నాం. కానీ ఆ రోజున శ్రీరాముడు చేసినటువంటి సంఘటనలు కొన్ని గుర్తుంచుకొని అరే జీవితంలో ఈ రకంగా నడవాలి అని తెలుసుకుంటే చాలు, ఆ తత్వం అర్థమైతే శ్రీరామనవమి చేసినటువంటి పుణ్య ఫలితం మనకు కలుగుతుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.